ముందు నువ్వు ఇంత చేసి ఇంత నాటకం చేసి అవన్నీ ఫోటోల్లో కూడా ఉన్నాయి ఇంకా కూడా మా ఇంటికి వచ్చి మాకు శాస్త్రాంగ నమస్కారాలు చేయడం బొకేలు ఇవ్వడం మా ప్రతిసారి అందరికన్నా ఎక్కువగా నువ్వు కోర్ నియోజకవర్గానికి తీసుకుపోవడం నువ్వు ఖర్చు పెట్టిన దాంట్లో మాకు సగం వాటా పంపించడం మొత్తం బిల్లులు పంపించడం ఇవన్నీ అందరికీ కోవురు నియోజకవర్గంలో ప్రజలకు అందరికీ తెలుసు ఇక్కడే కాదు రాష్ట్ర ప్రజలకు కూడా అందరికీ తెలుసు నువ్వేంటో ను చేసింది ఏంటో నీ చరిత్ర ఏంటో ఇప్పుడు నువ్వు అదే ప్రభాకర్ రెడ్డి గారి గురించి ఇన్ని మాట్లాడుతున్నావు నా గురించి ఇన్ని మాట్లాడుతున్నావు మరి నిన్ను ప్రజలు ఎట్టే నమ్ముతారయ్యా అందుకే అంత చేసిన ప్రభాకర్ రెడ్డి గారినే రెండు నెలల తర్వాత పార్టీ మారిపోగానే ఇన్ని మాట్లాడుతున్నాడు మాకింకేం న్యాయం చేస్తాడని సామాన్య ప్రజలు ప్రతి ఒక్కరూ ఆలోచించి పార్టీ వదిలేసి ప్రతి నాయకుడు అంత పెద్ద నాయకుడినే అలా చేశారు అది కూడా నీచంగా నీకు కేవలం ఓడిపోతామనే ప్రెస్టేషన్తో ఏమేం చేస్తున్నావు అంటే అన్ని చిల్లర పనులు చేస్తున్నావు అవన్నీ ప్రజలు చూస్తున్నారు మహిళలు చూస్తున్నారు ఒక మహిళకి నువ్వు ఎంత గౌరవిస్తున్నావో చూస్తున్నారు ఈ కోవురు నియోజకవర్గంలో అందరికీ తెలుసు కామాక్షమ్మ కొలువై ఉన్నారు ఇదే కామాక్షమ్మ నువ్వు చేసే ఈ అరాచక పనులకి నీచమైన పనులకి ప్రతి మహిళలో కామాక్షమ్మ దూరి ప్రతి మహిళ ఒక కామాక్షమ్మై నన్ను రేపు గెలిపిపోతున్నారు నేను గెలవబోతున్నాను ఆ తర్వాత నీ అవినీతి చరిత్ర మొత్తం బయట పెడతాను చెప్పమని చెప్పు ఎవరినన్నా ఏ రియల్ ఎస్టేట్ వాడైనా ప్రశాంతంగా వ్యాపారం చేయించుకొని ఇచ్చావా ఏ కన్స్ట్రక్షన్ వాళ్ళనన్నా ప్రశాంతంగా వ్యాపారం చేయించుకొనిచ్చావా ఏ నాయకులనైనా కమిషన్ లేకుండా పనిచేసావా ఆకరాకి నీ పక్కన ఉండే నీ మున్సిపల్ చైర్మన్ భర్త దగ్గర కూడా కమిషన్ తీసుకున్నావు నువ్వు ఎకరాకు ఐదు లక్షలు ఎక్క నువ్వు మళ్ళీ అవినీతి గురించి మాట్లాడతావు నీతి గురించి మాట్లాడతావు ఇంకొక నాయకుల గురించి మాట్లాడతావు ఏది మాట్లాడడానికి నేను అడిగే ఈ అవినీతిమయమైన కోవూరు నియోజకవర్గాల గురించి నేను అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పలేక చెత్త మాటలు మాట్లాడుతూ చీప్ పాలిటిక్స్ ప్లే చేస్తున్నావు ఇదంతా ప్రజలు చూస్తున్నారు చైతన్యవంతులు అని చెప్తున్నావు చైతన్యవంతులే చైతన్యవంతులు కాబట్టే నీకు రేపు మే పదమూడవ తేదీ లక్ష మెజారిటీతో నేను గెలవబోతున్నాను తీర్పు ఎందుకంటే వాళ్ళు చైతన్యవంతులు నువ్వు ఈ ఐదు సంవత్సరాల్లో ఎంత గ్రావెల్ తిన్నావో ఎంత ఇసుక తిన్నావో ఎన్ని మాఫియాలు చేసావో ఎంత మంది మీద ప్రతి గ్రామంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉంటే ఎస్సీ ఎస్టీ అల్ట్రాస కేసులు ఎన్ని పెట్టావో ప్రతి ఒక్కరు ప్రతి వీధిలో నీ నుంచి బాధలు అనుభవించున్నారు నువ్వు అభివృద్ధి చేయపోక వాళ్ళని నాశనం చేస్తున్నావు నీ పక్కనున్న నాయకులు కూడా ఎంతమంది నీ పక్కన ఉన్న నాయకులు ఎందుకు చేరుతున్నారా అంటే ఇవే వాళ్ళు నీకు ఇచ్చే కమిషన్ చాలిపోతే వాళ్ళని బయట పంపించేసావు కాబట్టి ప్రసన్న కుమార్ రెడ్డి గారు మీరు మాట్లాడేటప్పుడు ఏడ్చేటప్పుడు ఎందుకు వెళ్ళిపోతున్నారు అని ఏడ్చేటప్పుడు నేను చెప్పింది కొంచెం ఒకసారి ఆలోచించండి తీరిగ్గా కూర్చొని ఎందుకు వెళ్ళిపోతున్నారు నాయకులు అంటే నీ అన్యాయం అన్యాయమైన నీ నీచమైన పనులు వాళ్ళు చూడలేక ఇప్పటిదాకా దాకా వాళ్ళు లేక నీ దగ్గర ఉన్నారు ఇప్పుడు వాళ్ళకి సరైన నీతి నిజాయితీ గల నాయకులను కనిపించాం కాబట్టి నా వేరే అది సరేనా నువ్వు నీ కరెక్ట్ కాదు అందరికీ తెలుసు నువ్వు ఎంత మంది దగ్గర పోయి కాళ్ళు పట్టుకొని దొంగ ఎడుపులు ఏడుస్తున్నావు కాబట్టి నువ్వు ఏమన్నా మాట్లాడుతున్నావు కదా నువ్వు పర్సనల్ చేసి మాట్లాడుతున్నావు ఒక మహిళ లేకుండా ఒక ఆదర్శ మూర్తిని గురించి మాట్లాడుతున్నావు నువ్వు సరేనా ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు చైతన్యవంతులైన కోవూరు నియోజకవర్గ ప్రజలు నీ అరాచక పాలన ఇప్పుడు దాకా భరించారు ఇంకా వాళ్ళకి అవసరం లేదనుకుంటున్నారు నా వెనక వస్తున్నారు సరేనా ఎంత భయంకరంగా ఉందంటే అంత భయంకరం ఉంది దాని మీద సిమెంట్ తెచ్చేసుకున్నారు స్టీల్ తెచ్చేసుకున్నారు అన్నీ తెచ్చేసుకొని ఉన్నారు దాన్ని అప్రూవల్ పెట్టి కానీ వాళ్ళ సొంతానికి వాడుకున్నారు దాన్ని కట్టలేదు ప్రజలు ఆ కాలువతో ఎంత ఇబ్బంది పడుతున్నారంటే అది గత ముప్పై సంవత్సరాల నుంచి అది అలాగే ఉంది అభివృద్ధి చేశాను చేశాను అంటున్నావు ఏం చేస్తావు నువ్వు దాన్ని ఎందుకు సరిగ్గా చేయలేకపోయావు వచ్చి చూసావా నువ్వు ఆ లోపలికి ఎప్పుడన్నా ఆ కాలువని చూసావా అసలా తెలుగుదేశం ఆరుసార్లు ఎమ్మెల్యే అయ్యావు ఆ కాలువ గురించి నీకు తెలీదా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా ఆ స్థానిక ప్రజలు పడుతున్న అవస్థ నుంచి నేను కాపాడుతానని మీకు మాటిస్తున్నాను రేషన్ బియ్యం ఆరు నెలల నుంచి ఆపేసిస్తున్నారు ఏం చేస్తున్నాను చూసావా వచ్చి చూడో నీకు తీరిక లేదు ఎందుకంటే ఇక్కడ ఇసుకలో డబ్బులు కావాలి రియల్ ఎస్టేట్లో డబ్బులు కావాలి ఇక్కడ ప్రజలు గుక్కిడు నీళ్లు లేక అల్లాడుతుంటే కాలువలతో పక్కన జీవిస్తుంటే నువ్వు ఆ డబ్బులన్నీ తీసుకుపోయి హైదరాబాద్లో నీ ఇంటిపైన స్విమ్మింగ్ పూల్ కట్టించుకున్నావు అది నువ్వు చేసే అభివృద్ధి ఇక్కడ నియోజక నియోజకవర్గానికి కాబట్టి నీకు మాట్లాడే అర్హత లేదు కాబట్టి వీటన్నిటికీ సమాధానం చెప్పే అర్హత లేదు కాబట్టి అభివృద్ధి గురించి స్టేషన్లోకి పోయి ఏం మాట్లాడుతున్నా కూడా నీకు తెలియటం లేదు అది నువ్వు చేస్తున్న రాజకీయం ఎక్కడ చూసినా అదే విధంగా పడుగుపాడులో ఒక లేఅవుట్ ఉంది ఆ లేఅవుట్ ఆ లేఅవుట్లో లేఅవుట్ లో ముందే వాళ్ళు పట్టాలు ఇచ్చున్నారు తెలుగుదేశం ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇచ్చున్నారు అవన్నీ తీసేసి అవన్నీ క్యాన్సిల్ చేసేసి వైసీపీ వాళ్ళకి ఇచ్చావు ఇది ఏమైనా న్యాయమా నీకు ప్లాట్లో అమ్ముకున్నావు ఇవ న్యాయమా మీకు కాబట్టే ప్రజలు నిన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారు అది గుర్తుపెట్టుకో ఆకరాకి నువ్వు ఒక్కడే చెప్తే ఇంకెవరు మిగలరు నేను చుట్టూరా ఇంకా రాబోయే నాయకులు చాలా మంది ఉన్నారు వస్తారు నువ్వు వాళ్ళని వాళ్ళని జాగ్రత్త చేసుకోవడానికి చూసుకో ముందు ఎవడెళ్ళిపోతారో ఎవరు ఉంటారో అని చెప్పి అలాగే ఎంతో మంది ముస్లింస్ ఇక్కడ ముస్లిం సోదరి సోదరి మనులు ఉన్నారు వాళ్ళందరూ షాదీ మంచం లేకుండా కూడా ఇబ్బంది పడుతున్నారు అది కూడా తప్పకుండా తెలుగుదా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మంజూరు చేపిస్తామని చెప్పి మీకు అందరికి ఇస్తున్నాను కోవూరు ప్రజల చిరకాల స్వప్నం నెల్లూరులో ఆగే ఎక్స్ప్రెస్ రైలు కోవ్వరు తీసుకొచ్చేలా పడుగుపాడు రైల్వే స్టేషన్ లో ఎక్స్ప్రెస్ రైలు ఆగే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్తున్నాను ఎందుకంటే మీకు అందరికీ తెలుసు గతంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు అలాగే మనకి ఒక స్టేషన్లో ట్రైన్ ఆగకుండా ఉంటే అక్కడ రెండు మూడు దగ్గరలో ఇవి చేస్తున్నారు కాబట్టి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా చేసిన తర్వాత తప్పకుండా మనం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఈ పర్మిషన్ తెచ్చుకొని కోవూర్లో కూడా మనకు ఆగేటట్టు చూస్తాం స్థానికంగా ట్రాఫిక్ సమస్యలను ప్రమాదాలు జరుగుతున్నాయి విన్నాను ఈ ప్రమాదాలను అరికట్టడానికి మనం అధికారంలోకి వచ్చిన వెంటనే సాల్చింతల నుండి బజార్ సెంటర్ వరకు డబుల్ రోడ్ వేయించి మధ్య లైటింగ్ సెంటర్ ఏర్పాటు చేసిస్తారని మీకు మాట్లా గతంలో చెప్పారు మీ నాయకులు గతంలో ఆయన చాలా చెప్పాడయా ఏమీ చేయలేదు అదే ఆయన పొగరు నన్ను ఆరు సార్లు గెలిపించారు నన్ను ఆరు సార్లు గెలిపించారు నేను ఏం చేయకపోతే నన్ను ఎందుకు గెలిపిస్తారు అని అడుగుతున్నాడు మీరందరూ అప్పుడు ఈ అడుగుండాలి గతంలో మూసివేయబడ్డ ముప్పై మెగావాట్ల సామర్థ్యం గల నెల్లూరు థర్మల్ పవర్ స్టేషన్ స్థానంలో పారిశ్రామిక వాడను ఏర్పాటు చేసి స్థానిక యువకులకు ఉద్యోగావసరాలు కల్ కల్పిస్తామని చెప్పి కృషి చేస్తున్నాము ఉన్నాము నెల్లూరు డివిజన్లో గల పడుగుపాడు శ్మశాన వాటికను కబ్జాకు గురి కాకుండా చుట్టూ ప్రహరీ గోడ కట్టిస్తామని చెప్పి కూడా మీకు కనీస వస వసతులు ఏర్పాటు చేస్తామని కూడా మీకు మాట ఇస్తున్నాను పాడు ప్రజల ప్రయాణం దృశ్య రైలు ప్రమాదాల జరగకుండా అండర్ పాసెస్ ద్వారా వెళ్లేలా కూడా ఏర్పాటు చేస్తాం పెన్నా నదికి వరదలు వచ్చినప్పుడు వరద నీరు గ్రామంలోకి రాకుండా ఇసుక రీచ్లను ఓపెన్ చేయకుండా దీనికి ఇరువైపులా రిటైనింగ్ వాల్ కట్టిస్తామని చెప్పి కూడా మీకు అందరికీ ప్రజల సంక్షేమ ఆరోగ్య దృష్ట్యా దోమల బడిద లేకుండా ప్రతి వార్డులో శానిటేషన్ కూడా చేపిస్తాయని మాటిస్తున్నాను ఇల్లు లేని నిరుపేదల కోసం కాలనీలతో కూడిన ఇలా స్థలాలు కేటాయించి నిర్మాణాలు చేపట్టేలా కృషి చేస్తానని చెప్పి కూడా మీకు మాటిస్తున్నాను Please subscribe my channel. Please subscribe my channel.